Tirupati deputy mayor సీట్ని దక్కించుకోవడం కోసం అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఎంత దారుణమైనటువంటి దౌర్జన్యాలకు పాల్పడిందో అందరూ కళ్ళ ముందు విజువల్ రూపంలో చూశారు. మీకంటే నాకంటే అక్కడే పోలీసులు సాక్షులుగా కూడా అండ్ ఆ దౌర్జన్యాలు చేసిన వాళ్ళకు బాగా సపోర్ట్ చేసుకుంటూ విజువల్స్లో ఆసార్లు కూడా చాలా గొప్పగానే కనిపించారు. అయితే ఎపిసోడ్ సరే మరుగున పడిపోయింది అని చెప్పి ఏపీ రాజకీయాల్లో ఎపిసోడ్ ముగిసిపోయింది అని చెప్పి అనుకున్న చరిత్రలో ఇదైతే ఒక రికార్డెడ్ ఐటమ్గా అయితే డెఫినెట్లీ ఉంటుంది. అక్కడ జరిగింది ఆషామాషి విషయం కాదు. ఒక ఎంపీ ఉన్నటువంటి బస్సు మీద దాడి జరగడం, అది కూడా ఎంపీ మిగిలిన కార్పొరేటర్లతో తన ఓటు హక్కును వినియోగించుకోవడం కోసం పోలింగ్ కేంద్రానికి వెళ్తూ ఉంటే రౌడీయిజం చేసుకుంటూ రౌడీలు అనబడే వాళ్ళు వచ్చి బస్సు మీద దాడి చేసి నలుగురు కార్పొరేటర్లను ఈడ్చుకొని ఎత్తుకొని వెళ్ళిపోవడం రికార్డ్ కాకుండా ఎక్కడ ఉంటుంది? ఇప్పుడేదో ఇంకా పక్కన పడిపోయి ఉండొచ్చు, కానీ ఇది definitely recorded. And at the same time Tirupati ఎంపీగా ఉన్నటువంటి గురుమూర్తి గారు, ఇక్కడ అందరూ దాని గురించి ఏమైనా మర్చిపోయి పక్కన పెట్టేశారేమో కానీ తిరుపతి ఎంపీగా ఉన్నటువంటి గురుమూర్తి గారు ఈ అంశం మీద ఢిల్లీ లెవెల్లో చాలా గట్టిగానే ప్రభుత్వ వివరణ కోరే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సంబంధిత వ్యక్తుల మీద చర్యలు తీసుకోవడం కోసం ఆయన గట్టి ప్రయత్నాలే చేస్తూ ఉన్నారు. దాదాపు ప్రతి వ్యవస్థ దృష్టికి దీన్ని తీసుకెళ్తూ ఉన్నారు. ప్రతి వ్యవస్థ దృష్టికి ఈరోజు నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ను కలిశారు, కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు, ఏ విధంగా అక్కడ అన్ని వయలేషన్ జరిగాయి అని. అండ్ ఈయన ప్రతి వ్యవస్థ దగ్గరికి దీన్ని తీసుకెళ్లి త్వరలో న్యాయస్థానంలో కూడా పిటిషన్ వేసేటట్లున్నారు. ఈ నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి ఈయన ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్లో మనం సబ్జెక్ట్ లైన్ చూస్తే డెఫినెట్లీ గురుమూర్తి గారిని మనం గౌరవ తిరుపతి ఎంపీ గారిని అయితే ఖచ్చితంగా అభినందించాలి, అభినందిస్తాం. ఈ సబ్జెక్ట్ లైన్ చూడండి: grave human right violations, electoral coercion and systemic breakdown of law and order in Tirupati Municipal Corporation deputy mayor election, a threat to constitutional integrity and democratic governance. A threat to constitutional integrity and democratic governance. ప్రజాస్వామ్యం రాజ్యాంగం ప్రమాదంలో ఉంది అని ఆయన ఈ 5 పేజీల రిప్రజెంటేషన్ మనకు చెబితే చాలా క్లియర్గా ఆయన పాయింట్ ఏంటి అంటే, అరే నేను ఒక ఎంపీని, నాతో పాటు కార్పొరేటర్లు ఉన్నారు, ఓటు హక్కు వినియోగించుకోవడం కోసం ఆ ఓటింగ్ కేంద్రం దగ్గరికి వెళ్తూ ఉన్నాం, దగ్గరికి చేరుకుంటూ ఉన్నాం, పోలీసులు ఉన్నారు, రౌడీలు వచ్చి మేమున్న బస్సు మీద దాడి చేసి కార్పొరేటర్లను ఎత్తుకొని వెళ్ళిపోతే దానికి పోలీసులు కనుక సహకారం అందిస్తే, ఆయుధాలు కలిగిన పోలీసులు సహకారం అందిస్తే ఇక మనం ప్రజాస్వామ్యం రాజ్యాంగం గురించి ఏం మాట్లాడుకోవాలి అన్నది ఈయన అన్ని వ్యవస్థల దృష్టికి తీసుకెళ్తున్నటువంటి పాయింట్. అది చాలా వ్యాలిడ్ పాయింట్. పట్టపగలండి ఒక ఎంపీ ఉన్నటువంటి బస్సు మీద దాడి చేసి ఎత్తుకెళ్ళిపోవడం ఇదేమి అంత చిన్న విషయం కాదు.
ఈ రిప్రజెంటేషన్లో ఏం వయలేషన్స్ ఎలా అన్నాయన ఎలా అయ్యాయి అనేది ప్రతి విషయాన్ని మెన్షన్ చేశారు. Comprehensive human right violations in Tirupati municipal corporation deputy mayor election అని, కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాలో ఏం వయలేషన్ గురైంది అని, article 19(1) of B, article 19(1) of D, article 19(1) of G, ఇవన్నీ పాయింట్లు అంటే క్లియర్ కట్గా వివరించుకుంటూ state obligation to protect human rights అని ఏ విధంగా article 51A of E violate అయింది, ఆర్టికల్ 256 వయలేట్ అయింది, the protection of human rights act 1993 section 2D, section 12A, section 17 ఏ విధంగా వయలేషన్ జరిగాయి, అన్ని విషయాలను కూడా gross violation of constitutional provisions and break down of law and order A section ప్రకారం ఎట్లా వయలేషన్స్ అయ్యాయి, violation of electoral integrity and free and fair elections ఇది ఎట్లా వయలేట్ అయింది, ఈ సెక్షన్లన్నీ మెన్షన్ చేసుకుంటూ ప్రతి అంశాన్ని కూడా చాలా కూలంకుషంగా వివరించుకుంటూ ఈయన మొన్న జాతీయ మానవ హక్కుల కమిషన్ కలిశారు, ఫిర్యాదు చేశారు. డెఫినెట్లీ వాళ్ళు ఇక్కడ పోలీసులను వివరణ అడిగే నోటీసులు జారీ చేసే అవకాశాన్ని అయితే మనం కొట్టిపడేయలేము. అన్ని వ్యవస్థల దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి ఆయన నిర్ణయం తీసుకున్నట్టున్నారు. ఆయన పాయింట్ ఒకటే, పట్ట పగలి ఆ విధంగా జరిగితే ఇంకా డెమోక్రసీ ఎక్కడుంది, రాజ్యాంగం ఎక్కడుంది? వ్యవస్థలను కాపాడాల్సిన వాళ్ళే, ఇటువంటివి జరిగితే రక్షించాల్సిన పోలీసులే ఆయుధాలతో రౌడీలకు మద్దతుగా ఉన్నారు కదా అన్నది ఈయన పాయింట్. అవన్నీ కళ్ళ ముందు కనిపించిన విజువల్సే. సో మొత్తం మీద అయితే ఎంపీ గారు చాలా గట్టిగానే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు ఈ అంశంలో బాధ్యుల మీద చర్యలు తీసుకునే విధంగా, ఇటువంటివి మళ్ళీ రిపీట్ కాకుండా ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. చూద్దాం ఏమవుతుందో.